Hello farmers, welcome back to my channel. Friends, ఈ వీడియోలో ద్వారా ఒక ఇన్ఫర్మేషన్ అనేది మీకు షేర్ చేస్తున్నానండి. ఇరవయో తేదీ ఆగస్ట్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆఫ్టర్నూన్ అయితే ఇక్కడ వర్షం పడింది అని మనకి ఫార్మర్ అన్న ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. అండ్ ఇక్కడ వచ్చేసి విలేజ్ నేము గుమ్మగట్ట విలేజ్ అండి. ఆంధ్ర బార్డర్కి ఉంటుంది అనమాట దగ్గరగా. అండ్ చలికేరి మన్నెకోటే విలేజ్ ఏరియా అంటే ఏరియా అన్నమాట. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ ఇక్కడ వచ్చేసి వర్షం పెద్ద వర్షం అనే చెప్పారు. అండ్ తోటలో నీళ్ళు నిలబడ్డాయి, బట్ అయినప్పటికీ కూడా మంచిగా డౌన్ ఉన్నట్టుంది. ఇక్కడ వచ్చేసి బయటికి తీసేస్తున్నారనమాట, అంటే క్లియర్ చేసుకుంటున్నారు తోటకు వచ్చినటువంటి నీళ్ళని. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ ఇక్కడ వచ్చేసి చెక్కడాములు, వాగులు, వంకలు అన్నీ కూడా నిండాయని మనకి ఫార్మర్ అన్న ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. అండ్ అలాగే వీడియోస్ కూడా పోస్ట్ చేశారు. And okay friends, information use అయితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. And thank you for watching this video.